అనంతపూర్లో షూటింగ్ జరుగుతున్నప్పుడు మోహన్ బాబు మీద బాంబు పేల్చారు. జస్ట్ మిస్ అయ్యాడు. దాని గురించే ఈ video. Sriramulayya cinema shooting. Paritala Ravi గారి నాన్న రాములయ్య గారి బయోపిక్కే ఈ cinema. Cinema producer Paritala Ravi, director N Shankar. Shankar అంటే తమిళ శంకర్ కాదు, తమిళ శంకర్ పేరు శంకర షణ్ముఖం. మన శంకర్ మన ఆంధ్ర తెలంగాణలో ఖమ్మంలో ఉంటాడు. ఎన్ శంకర్, నిమ్మల శంకర్. ఈ శంకరు దాసరి నారాయణరావు గారి దగ్గర అసిస్టెంట్గా పనిచేసేవాడు. ఆ నమ్మకంతో మోహన్ బాబు గారు సినిమా ఇచ్చారు బయోపిక్ తీయమని. కానీ నక్సల్స్ వార్నింగ్ ఇచ్చారు. మోహన్ బాబుకి చెప్పారు, శంకర్కి చెప్పారు, రవికి కూడా చెప్పారు, ఈ సినిమా వద్దు, ఆడనివ్వము, చంపేస్తాం అని బెదిరించారు. అయినా శంకర్ కొంచెం డౌట్ పడ్డాడు. అన్న ఎందుకన్నా ఇది, నేను రిస్క్లో పడతాను అన్నాడు. అయినా వినలేదు. పరిటాల రవి గారు, మోహన్ బాబు గారు, నువ్వే చేయాలి, నువ్వు తెలంగాణ కాబట్టి, తెలంగాణలోనే నక్సల్గా పనిచేశాడు కాబట్టి నువ్వు చేస్తేనే బాగుంటుంది అన్నారు. మొత్తానికి ఒప్పించారు. రామానాయుడు స్టూడియోలో ముహూర్తం. ఆ రోజు బాంబు పేలిస్తే, రిమోట్స్తో బాంబు పేలిస్తే 18 మంది జర్నలిస్టులు, పోలీసులు చనిపోయారు. ముందు వెళ్తున్న 3 సుమోలు గాల్లో లేచాయి. వెనకాల పరిటాల రవి, మోహన్ బాబు కారులో వస్తున్నారు. వాళ్ళు సేఫ్, చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. సెకండ్ అటెంప్ట్ శంకర్ వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుంది. శంకర్ పెళ్ళి. ఆ రోజు పెళ్లి హడావిలో ఉండంగా కింద కారు బాంబు పేల్చారు. ఆ సౌండ్కి మోహన్ బాబుకి 3 సంవత్సరాలు చెవులు పనిచేయలేదు. హాస్పిటల్లో, నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు. దాని తర్వాత అనంతపూర్లో షూటింగ్ జరుగుతుంది, పొలాల్లో షూటింగ్ జరుగుతుంది. రోజు పొద్దున వెళ్తున్నారు, సాయంత్రం వస్తున్నారు. ఈ విషయం ఎలా తెలుసుకున్నారో తెలుసుకున్నారు నక్సల్స్. తెలుసుకొని రాత్రిపూట షూటింగ్ ప్యాకప్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత రోడ్డు కింద పెట్టారు బాంబ్స్. ప్యాకప్ అయిపోయింది, పొలాల్లోంచి హోటల్కి వెళ్తున్నారు మోహన్ బాబు, డైరెక్టరు, మిగతా క్యాస్ట్ అండ్ క్రూ అంతా వెళ్తుంది. రిమోట్స్తో బాంబు పేల్చారు కారు వచ్చిన స్పాట్లో. ఆలోపు ఫాస్ట్గా కారు వెళ్ళిపోయింది. కారు వెనకాల వస్తున్న ట్రాక్టర్కి స్పాట్ తగిలింది. ట్రాలీ 40 అడుగులు పైకి లేచింది. దెబ్బకి దిమ్మ తిరిగిపోయింది పరిటాల రవికి, మోహన్ బాబుకి. మోహన్ బాబు కారు ఇలా వెళ్ళింది, బాంబు పేల్చారు. ఇక్కడ బాంబు పేల్చాల్సింది, కారు అలా వెళ్ళిపోయిన తర్వాత అది పేలింది. ఆ కారు వెనకాలే, మోహన్ బాబు కారు వెనకాలే వస్తున్న ట్రాక్టర్ ట్రాలీకి తగిలింది. ట్రాలీ పైకి లేచింది. ట్రాలీ ఓపెన్గా ఉంటుంది, జస్ట్ ఇలా హ్యాంగ్ అయ్యి ఉంటుంది కదా రోడ్డు మీద, లింక్ మీద. కారు వెళ్ళిపోగానే ట్రాక్టర్ పైకి లేచింది. Spot dead driver. ఇది అనంతపూర్లో జరిగిన మోహన్ బాబు బాంబ్ బ్లాస్ట్ హిస్టరీ.